హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? ఇదైతే ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇంటికి వెళ్తున్నాను. వర్షం అయితే లైట్గా చినుకుల కింద పడుతున్నాయి, అయినా సరే వెళ్ళాము. వెళ్ళి మరలా ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తామండి. ఇది వెళ్ళే దారిలో మాట. వచ్చేటప్పుడు తాటికాయ ఒకటే ఉంటే తీసి తెచ్చుకున్నామాట. దాన్ని మనం ఇలాగా ఒక ప్లేట్లో పెట్టుకుని మనం కూరగాయలు కడుక్కుంటాం కదా, దాంతో తీస్తే ఈసులు అన్నవి ఏమీ రాకుండా ఉంటాయని దాంతో అయితే పేసం తీసాము. తీసి ఇందులో కొంచెం స్వీట్ తక్కువగా ఉంది తాటికాయ. ఒక్కొక్క కాయ స్వీట్గా ఉంటుంది, ఒక్కొక్క కాయ స్వీట్ తక్కువగా ఉంటుంది కదా. ఇది కొంచెం స్వీట్ తక్కువగా ఉందని ఇందులో అయితే బెల్లం వేసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, అదైతే వేసుకుని కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఇది తాటిగారెలకి, అదే తాటి రొట్టె అయితే బియ్యపు రవ్వ అయినా ఇడ్లీ రవ్వ అయినా వేసుకుంటాము. గారెలకైతే సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం వేసుకుని మనం కొద్దిగా వరిపిండి కూడా వేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను ఒక 2 స్పూన్స్ 4 స్పూన్స్ వరిపిండి అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలిపేసుకుని ఒక 15 నిమిషాలు అయితే ప్రక్కన పెట్టానమాట. ఇలా పెట్టడం వల్ల మనకి కొంచెం గారెలు బాగా వస్తాయి అని అలా కలిపేసి ఒక ప్రక్కన పెట్టేసి అనమాట. ఒక 15 నిమిషాలు. మనకి ఈ సీజనల్లోనే దొరుకుతాయి కదా తాటికాయ అని, అలాగే మామిడికాయలని. సీజనల్ ఫ్రూట్స్ తినాలి అంటారు. నేను తాటి రొట్టె అయితే వేయలేదు. గ్యాస్ మీద అయితే నాకు వేయడం రాదు, కట్టెల పొయ్యి మీద అయితే వేసుకోవచ్చు. ఇంటికి వెళ్ళాం కాబట్టి వేసుకోవచ్చు. వర్షం పడుతుంది కదా, ఇంకా వేయడానికైతే అందులోకి వెంటనే వచ్చేసాము. అలాగే వర్షం పడుతుంది, ఇంకా వేయడానికి కుదరదు కదా, అందుకని ఇంకా తాటిపప్పు అయితే వేయించుకోలేదు. ఓన్లీ తాటిగారెలు అయితే వేస్తున్నాను అనమాట నేను. అలా పావుగంట అయిన తర్వాత పక్కన కడాయి మీద ఆయిల్ అయితే హీట్ చేశానండి. హీట్ చేసి ఇదిగోండి చేతి మీద పెట్టుకుని చక్కగా గారి అన్నది వేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే ఫ్రై అయ్యింది, ఆయిల్ అయితే కాగింది కదా, అందుకని ఇంకా వేసేసి వీళ్ళు ఫ్రై చేసుకోవడమే. గారెలు ఎలాగో అలాగే, కాకపోతే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అయిపోద్ది, లోపల ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గారెలు అన్నవి వేసుకోవాలి. నేనైతే ఒక్కొక్క గారె అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద కూడా పిల్లలకు ఉంటాయి కదా అని నేను ఇంకా అలా వేస్తున్నాను అనమాట. చూడండి గారెలు అయితే బాగా వస్తున్నాయండి. ఇదివరకు నేనైతే గారెలు వేయాలంటే ఎంత భయపడేదాన్నో, నూనె ఏమో చేతికి తగిలేస్తుందేమో అని అస్సలు ఆ నూనె జోలికి పోయేదాన్ని కాదు, నూనె వస్తువులకి ఏమీ వేసేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడైతే కొంచెం అలవాటు అయిపోయిందండి, బాగానే చేసేసుకుంటున్నాను. అంతే కదా, ఎవరు సంసారం వాళ్ళదే అంటారు. ఇలాగా ఇక ఒక్కొక్క హ్యాండ్తో కూడా, చేత్తోనే కాకుండా హ్యాండ్ మీద పట్టి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి గారెలు అయితే చాలా బాగా వచ్చినాయి.
మీరు కూడా ఒకసారి గారెలు ట్రై చేయండి. తాటిపప్పే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి గారెలు. అంతేనండి, చాలా ఈజీగా వేసేసుకున్నాము. పేసం కూడా ఒక పావు గంటలో తీసేస్తామన్నమాట. చాలా ఈజీగా అయిపోయినాయి. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.